ఇక్కడ పెద్ద పండుగలు ఉండడం వలన, బతుకమ్మ తర్వాత దసరా, దాని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్ ఉండడం వలన ఇక్కడ మనకు లేట్ కావడం జరిగింది. దీన్ని 14వ తారీఖు వరకు కూడా కొనసాగించి మళ్ళీ ప్రతి గ్రామం నుండి 100కు తక్కువ కాకుండా ప్రజల యొక్క మద్దతు కూడగట్టే విధంగా వారి సంతకాల సేకరణ చేసి టోటల్ భారతదేశంలో 5 కోట్ల సంతకాల సేకరణ చేయాలి అని నియమించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పిలిపించింది. రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు మరి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మనమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలం ఈ ఓట్ల చోరీకి నిరసనగా ఇది జరగకుండా ఎలక్షన్ కమిషను ఎప్పటికప్పుడు దీని మీద చర్యలు తీసుకోవాలని మనమందరం కూడా ప్రజల వద్దకు పోయి వారి సంతకాలు కూడగట్టి మనం మన పార్టీకి సబ్మిట్ చేస్తే దాని తర్వాత ఎలక్షన్ కమిషన్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకి ఇచ్చింది ఏంటంటే our demands. We call upon the Election Commission of India to make the machine readable voter list along with photos available for public scrutiny. మొత్తం ఫోటోలతో సహా ఉన్నటువంటి ఓటర్ లిస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము కరెక్ట్గా మెయింటైన్ చేయాలని చెప్పేసి, ensure public release of deletion and addition list with photographs before every election. ఎన్నికల కంటే ముందు అడిషన్స్, డిలీషన్స్ అంటే చేర్పులు, తొలగింపులు ఎప్పటికప్పుడు ఫోటోలతో సహా ప్రచురించాలని చెప్పి చెప్పడం జరిగింది. Create an accessible grievance redressal system for wrongful deletions. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వారికి అనుకూలంగా లేని ఓట్లు ఎక్కడైతే తొలగిస్తా ఉన్నారో అటువంటి మీద కృషి చేసి అవన్నీ ఐడెంటిఫై చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. Prosecute officials, agents involved in systematic voter suppression. ఈ అవకతవకలకు పాల్పడుతున్నటువంటి ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన అధికారులపైన కానీ, లేదంటే మనకు ఈ బూత్ లెవెల్ పోలింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆ బూత్ లెవెల్ నుండి ఎలక్షన్ కమిషన్ వరకు కూడా ఏ అధికారులు అయితే అవకతవకలకు పాల్పడ్డట్లు నిర్ధారణ జరిగితే వారి మీద చట్టపరంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా రాహుల్ గాంధీ గారి తరఫున మేమందరం డిమాండ్ చేస్తాం. అక్కడ కూడా ఎన్నో ఓట్ల చోరీకి గురి కావడం జరిగింది, ఓట్లు తీసేసిండ్రు. ఇట్లా ఓట్లను మ్యానిపులేట్ చేసి అధికారంలోకి వస్తా ఉన్నారు బీజేపీ ప్రభుత్వం. గతంలో మనం ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ హయాంలో జవహర్లాల్ నెహ్రూ గారి నుండి మన్మోహన్ సింగ్ వరకు మనం పరిపాలించడం జరిగింది. కానీ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించినాం. ఎక్కడ కూడా దౌర్జన్యం చేయలేదు, ఏం చేయలేదు, ఎక్కడ ఓట్ల తొలగింపు చేయలేదు. ఇవన్నీ మీకు అందరికీ బాగా తెలుసు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం పేపర్లలో మనం చూస్తే సర్వే రిపోర్ట్ ఒకటి ఉంటుంది, కానీ రిజల్ట్ ఏమో బీజేపీకి అనుకూలంగా వస్తుంది. అన్ని సర్వే రిపోర్ట్స్ కూడా కాంగ్రెస్కు అంటే ఫేవరబుల్గా వస్తే రిజల్ట్ మటుకు మళ్ళీ బీజేపీకి ఫేవరబుల్గా వస్తుంది. అంటే ఒక్క సర్వే తారుమారు అయితే పర్వాలేదు, కానీ అన్ని పేపర్లలో అన్ని సర్వే రిపోర్ట్స్, అన్ని ఏజెన్సీకి సంబంధించిన సర్వే రిపోర్ట్స్ మొత్తము కాంగ్రెస్ ఫేవరబుల్ ఉంటే దాన్ని మొత్తం మళ్ళీ రిజల్ట్ చూస్తే బీజేపీ రిజల్ట్ వస్తూ ఉంది. అంటే దాని ప్రకారం ఏమవుతుందంటే ఈ ఓట్ల తొలగింపు, ఈ కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఆ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఓట్లు తొలగించి వారు అధికారంలోకి రావడం జరుగుతూ ఉంది. దీని ప్రూఫ్తో సహా మన రాహుల్ గాంధీ గారు అన్ని అక్కడ ప్రెస్కి అందించి మొత్తం ఈవెన్ బీహార్లో కూడా, తర్వాత దేశవ్యాప్తంగా దీనికి నిరసనగా ఓట్ చోరీకి మన ప్రజల మద్దతు తెలిపే విధంగా ఈ సిగ్నేచర్ క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరు ఇంకో ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గము కూడా మీకు అందరికీ తెలుసు. కిషారెడ్డి గారు చనిపోయినప్పుడు బై ఎలక్షన్లో కూడా సుమారు 10,000 ఓట్లు తొలగించడం జరిగింది. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కుటుంబాలు, మేజర్ కుటుంబాలు, ఒక్కొక్క ఇంట్లో 10-15 ఓట్లు ఉన్నటువంటి కుటుంబాలను, కాంగ్రెస్ కుటుంబాలను అవన్నీ డిలీషన్లో పెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళు ఓటు పోలింగ్ బూత్ దగ్గరికి పోయి ఓటు వేయడానికి పోతే అక్కడ వాళ్ళ పేర్లే లేవు. మరి మాకు నోటీస్ అయ్యలేదు, మాకు పేర్లు ఎట్లా పోయినాయని చెప్పేసి బూత్ లెవెల్ ఏజెంట్లను, బూత్ లెవెల్ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు కూడా ఏం సమాధానం లేదు. ఎప్పుడో నోటీస్ ఇచ్చినట్టు వాళ్ళు రాసుకొని అక్కడ ఇది చేయడం జరిగింది. ఇక్కడే నారాయణఖేడ్ పక్కకు ఫామ్ హౌస్లో కూర్చొని సుమారు అన్ని గ్రామాల్లో కలిపి 10,000 కాంగ్రెస్ ఓట్లు మొత్తం డిలీట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకొకటి, ప్రతిపక్షాలకు వారు ఇచ్చిన ఓటర్ లిస్ట్ ఏదైతే ఉన్నదో తప్పుల తడక పాత ఓటర్ లిస్ట్ ఇచ్చారు. అప్పటి లేటెస్ట్ ఓటర్ లిస్ట్ ఏమో టిఆర్ఎస్ నాయకులకు, టిఆర్ఎస్ కార్యకర్తలకి, తర్వాత పోలింగ్ ఆఫీసర్స్కి ఏమో లేటెస్ట్ ఓటర్ లిస్టు ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళకు ప్రతిపక్షాలకేమో పాత ఓటర్ లిస్ట్ ఇచ్చారు. అక్కడ పోయి సీరియల్ నెంబర్ చూసుకుంటే సీరియల్ నెంబర్ కూడా టాలీ కాలేదు. పోలింగ్ బూత్కు పోయి వెనుదిరిగి వచ్చిండ్రు. ఇది బై ఎలక్షన్లో ప్రత్యక్షంగా మేము చూడడం జరిగింది. ఈరోజు మా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఇటువంటి అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఇవన్నీ మొత్తము బయటపెట్టి దాని మీద ఈ అజిటేషన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా అందరు నేను కూడా మీకు కోరేది ఏంటంటే ప్రతి గ్రామంలో నుండి తక్కువకు తక్కువ 100 మందిని కూడగట్టి వారి సంతకాలు సేకరించాలని చెప్పేసి కోరుతున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.